నీ సహవాసము స్వర్గము యేసయ్యా, నీ మాటలు నాకు ఆనంద సాగరము.
ప్రభుతో ప్రతిదిన వాక్ విత్ god అనే ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ యేసయ్య పరిశుద్ధ నామంలో మీ అందరికీ కూడా శుభములు తెలియపరచుకుంటున్నాను. అందరూ బాగున్నారండి? ప్రతిరోజు ఉదయం ఈ వాక్యాల ద్వారా మిమ్మల్ని బలపరచడానికి ముందు దేవునితో మీరు మాట్లాడాలని, ఆయన స్వరాన్ని మీరు వినాలని ప్రతిరోజు మేము ఎంతగానో ప్రయాసపడుతూ మరి ఈ మాటలను మీకు అందిస్తున్నాం. ఒకవేళ ఇది మీకు ఆశీర్వాదకరంగా ఉంటే తప్పక ఈ వాక్యాన్ని ఇతరులకు పంపించి దేవుని పనిలో పాలిభాగస్తులు కావాల్సిందిగా ప్రేమతో మనవి చేసుకుంటున్నాను. ఈరోజు దేవుని వాక్యాన్ని జాగ్రత్తగా ధ్యానిద్దాం. ఎనభై నాలుగవ కీర్తన రెండవ వచనం. యెహోవా మందిర ఆవరణములను చూడవలెనని నా ప్రాణం ఎంతో ఆశపడుచున్నది, అది సొమ్మసిల్లుచున్నది. జీవము గల దేవుని దర్శించుటకు నా హృదయమును నా శరీరమును ఆనందముతో కేకలు వేయుచున్నవి. ఈ కీర్తన గురించి ఒకసారి ఆలోచించండి. కోరాహు కుమారులు రాసిన కీర్తన. వాళ్ళ భక్తి జీవితాన్ని చూస్తే నిజంగా ఆశ్చర్యం అనిపిస్తుంది. వాళ్ళకున్న ఆశ, వాళ్ళకున్న కోరిక ఏంటనంటే జీవము గల దేవుణ్ణి దర్శించాలి అని అంటున్నాడు కోరాహు కుమారులు ఆ రాసిన కీర్తనలో. యెహోవా మందిరము చూడాలని ఆశపడ్డారంట. అంటే దేవునితో ఉండాలి, దేవుని సన్నిధిలో గడపాలి, దేవునితో నిత్యము ఉండిపోవాలి అని ఎంతో ఆశ కలిగిన వ్యక్తులుగా కోరాహు కుమారులు కనపడుతున్నారు. జీవము గల దేవుణ్ణి దర్శించడానికి నా శరీరము ఆనందంతో కేకలు వేయుచున్నవి అని అంటున్నాడండి. జీవము గల దేవుణ్ణి దర్శించాలి అని ఆరాటపడిన వ్యక్తిగా మనకు కోరాహు కుమారులు కనపడుతున్నాడు. ఈరోజు ఒకవేళ నీ ఆత్మీయ జీవితాన్ని, నీ భక్తి జీవితాన్ని కోరాహు కుమారులతో మీరే గనక పోల్చుకుంటే మీ భక్తి జీవితం ఇదే విధంగా ఉందా? దేవుణ్ణి దర్శించాలని, దేవుణ్ణి చూడాలని, జీవం గల ఆ దేవుణ్ణి నేను ఎదుర్కోవాలని, ఆయనతో నేను మాట్లాడాలని, ఆయనతో నేను కలవాలని, ఇలాంటి ఫీలింగ్స్ మనలో ఉందా ప్రియులారా? ఒకసారి ఆలోచించండి. ఎంతమందికి ఇలాంటి ఫీలింగ్స్ ఉందండి దేవుణ్ణి కలుసుకోవాలని? ఈ రోజుల్లో చూస్తే ముఖ్యమైన వ్యక్తులు ఉన్నప్పుడు ఆ వ్యక్తుల్ని కలవడానికి మనుషులు ఆరాట పడుతుంటారు. ఆ వ్యక్తి అపాయింట్మెంట్ ఇస్తే చాలు ఎంతో సంతోషపడిపోతారు. ఒక అధికారి అపాయింట్మెంట్ ఇస్తే పలానా అధికారిని నేను మీట్ అవ్వబోతున్నాను అని ఎంతో ఆశపడతారు, ఎంతో ఇష్టపడతారు, ఎంతో ఇంట్రెస్ట్ కూడా చూపిస్తారు, నలుగురికి చెప్పుకుంటారు. అది కదండి ఈరోజు లోకంలో ఉన్న పరిస్థితి. కానీ ఇక్కడ భక్తుడిని చూడండి, దేవుణ్ణి దర్శించాలని ఇష్టపడ్డాడంట, దేవుని అపాయింట్మెంట్ కావాలని ఇష్టపడ్డాడంట. ఆయన శరీరము ఆనందంతో ఉంది అనే విషయాన్ని అక్కడ తెలియపరుస్తున్నాడు. నీ భక్తి జీవితం ఎలా ఉంది మిత్రమా? నువ్వు కూడా దేవుణ్ణి కలవాలన్న ఆలోచన కలిగి ఉన్నావా? దేవుణ్ణి కలుసుకోవాలన్న ఆశ కలిగి ఉన్నావా? ఇవన్నీ ఉంటేనే కదండి నీలో భక్తి ఉన్నట్టు, ఇవన్నీ ఉంటేనే కదండి మీరు దేవునికి దగ్గర అవుతున్నట్టు, ఇవన్నీ ఉంటేనే కదండి మీకు దేవునికి మంచి సహవాసం ఉన్నట్టు. ఇవన్నీ ఏవి లేకపోతే, ఈ ఫీలింగ్స్ కనుక నీలో లేకపోతే నువ్వు నిజమైన ఆత్మీయుడివి కానే కాదు, నువ్వు నిజమైన భక్తిపరుడివి కానే కాదు. దేవుణ్ణి ఎదుర్కోవాలంటే పరిశుద్ధత కావాలంటే, పరిశుద్ధత లేకుండా ఎవడునూ దేవుణ్ణి చూడలేడు అనే విషయం bible మనకు తెలియపరిచింది. కాబట్టి పరిశుద్ధత కావాలి దేవుణ్ణి కలవాలంటే. అంటే మనకంటూ ఒక అర్హత కావాలి దేవుణ్ణి దర్శించాలంటే. అయితే ఆ అర్హత సంపాదించుకోవడానికి ప్రయత్నిస్తున్నావా? నీ వంతుగా నీవు చేస్తున్న ప్రయత్నం ఏంటి మిత్రమా? ఎంతవరకు ప్రయత్నిస్తున్నావు? ఎంతవరకు నీకు నువ్వు భక్తి జీవితంలో ముందుకు సాగాలని నువ్వు ఆరాట కలిగి ఉన్నావు? అసలు నీ వంతుగా నువ్వు ప్రయత్నిస్తున్నావా? నీ ఆత్మీయ జీవితాన్ని కరెక్ట్గా బ్యాలెన్స్ చేయగలుగుతున్నావా? లోక పనిలో మునిగిపోయి దేవుణ్ణి విడిచిపెట్టి, ప్రార్థనను విడిచిపెట్టి, వాక్యాన్ని చదవడం పక్కన పెట్టేసి ఇష్టానుసారంగా బ్రతికేసి, ప్రభువా నేను నిన్ను చూడాలని నేను ఎంతో ఆశ కలిగి ఉన్నాను అని అంటే ఏమైనా బాగుంటుందో ఆలోచించండి. ఈ లోకంలో నీవు ఉన్నప్పుడు నువ్వే విధంగా ఆరాట పడతావో, ఏ విధంగా నువ్వు దేవుణ్ణి చేరుకోవాలని ప్రయత్నిస్తావో అవన్నీ దేవుడు చూస్తాడు. నువ్వు ప్రయత్నం చేసినప్పుడే దేవుణ్ణి అందుకోగలుగుతావు. నువ్వు ప్రయత్నించకుండా దేవుడు కావాలంటే రాడు మిత్రమా, నీకు దొరకడు. కాబట్టి ప్రయత్నించండి, ప్రయాసపడండి, ప్రభు కొరకు జీవించే ప్రయత్నం చేయండి. ఆ దేవాది దేవుని మీరు మహిమపరిచిన రోజే మీ జీవితంలో అద్భుతాలు, ఆనందాలు మీరు చూడగలుగుతారు. కాబట్టి దేవుని కొరకు ఉన్నతంగా బ్రతుకుతూ దేవుణ్ణి దర్శించాలంటే, ఆ జీవం గల దేవుణ్ణి ఎదుర్కోవాలంటే ఎంతో మంచి ఆత్మీయ జీవితాన్ని కలిగి మీరందరూ బ్రతకాలని ఆశిస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, ఇదిగో దేవా, ప్రత్యేకమైన సమయంలో మీ పిల్లలందరి కొరకు ప్రార్థిస్తాం, మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. కోరాహు కుమార్ యొక్క ఆత్మీయ జీవితాన్ని చూసినప్పుడు వారి భక్తి ఎంతో శ్రేష్టమైనది. దేవా, వారు మీ మందిరంలో ఉండాలని, మీతో సమయం గడపాలని, నిత్యము మీతో ఉండిపోవాలని, మిమ్మల్ని దర్శించాలని ఎంతో ఆశ కలిగి బ్రతికినట్టుగా మీరు మాకు తెలియపరిచారు. మీ పిల్లలు కూడా అట్టి విధంగా ఆ భక్తి జీవితాన్ని నిలబెట్టుకుంటూ కృప చూపించండి. మీ గురించి ఆలోచిస్తూ, మీ కొరకు ప్రయాసపడుతూ, మిమ్మల్ని ఈ లోకంలో మెప్పించే వారిగా ఉండలాగున మీ పిల్లల యొక్క జీవితాన్ని మీరు దీవించండి. మీ నామ ఘనత కొరకు మీ పిల్లలు బ్రతకాలి దేవా. అట్టి విధంగా వారిని ఆశీర్వదించండి. కేవలము తండ్రి మిమ్మల్ని మాత్రమే మహిమపరచడానికి వాళ్ళు జీవించటకు మీరు కృప చూపిస్తూ మీ నామాన్ని హెచ్చించే విధంగా మీ పిల్లలు బ్రతుకులాగున మీరు కృప చూపించాలని యేసయ్య అతి పరిశుద్ధ నామం పేరట వేడుకొంచెం ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. మంచిదండి. ప్రభు చిత్తమైతే మళ్ళా కలుసుకుందాం. అంతవరకు సెలవు. Thank you so much. God bless you all.